ధర్మవీర్ యోగా శిక్షణ శిబిర ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని శివాజీ నగర్లోని రైతు బజార్లో యోగా సాధకులు వివిధ యోగాసనాలు వేస్తూ ప్రదర్శనలు చేశారు. గత సంవత్సరం కాలంగా ధర్మవీర్ యోగా శిక్షణ శిబిరంను మాజీ మున్సిపల్ వైస్ చైర్పర్సన్ ఐలేని అనితారెడ్డి నిర్వహిస్తూ పలువురు మహిళలకు యోగా శిక్షణ ఇచ్చి చాలా మందిని యోగా సాధకులను తయారు చేసినందుకు మహిళలు కృతజ్ఞతలు తెలిపి సన్మానించారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా గ్రంథాలయం చైర్మన్ కేడం లింగమూర్తి, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ ఆకుల రజిత వెంకన్న, స్ఫూర్తి అసోసియేషన్ అధ్యక్షులు పందిళ్ల శంకర్, మాజీ కౌన్సిలర్స్ చిత్తారి పద్మ రవీందర్, వాలా సుప్రజ జో రిపీట్ వాలా సుప్రజ, బోజు రమాదేవి రవీందర్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఎడబైన తిరుపతి రెడ్డి, రజని, మహిళలు, మాజీ కౌన్సిలర్ తదితరులు పాల్గొన్నారు.
అసలు బిఫోర్ యోగా నేను ఎట్లుండేదాన్నో మీకు చెప్తా. అసలు లేజినెస్కి కేర్ ఆఫ్ అడ్రస్ అంటే నేనే. యోగా నా లేజినెస్ మొత్తం పోయింది. ప్లస్ నేను యాక్టివ్గా ఉంటున్నా, చదువులో మంచిగా నా ఇంక్రీజ్ అయింది, నా స్టడీ స్కిల్స్ ఇంక్రీజ్ అయినాయి. మొత్తం నా బా యోగా అనే రెండు అక్షరాలతోటి నా జీవితంలో చాలా మార్పు జరిగింది. సో ఈ ధర్మవీర్ యోగా శిక్షణ శిబిరం అనేది ఇంకా చాలా ఫేమస్ రావాలి. ఈ ఈ యోగా సెంటర్కి అందరు రావాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఈ యోగా మాకు అందించిన మా అనితత్త మా అనితత్తమ్మ గారికి పాదాభివందనలు.
అనిత చెప్తూ ఉంటే చూస్తుంటాను, కానీ కలవడం వన్ ఇయర్ తర్వాత కలిసాను మీ అందరినీ. సో నేను హ్యాపీ. ఆల్ లేడీస్ యోగా చేయడం చాలా మంచిది. వాకింగ్ అండ్ ఎనీ హెల్త్ ఇష్యూ చూసుకోవడానికైతే yoga or walking, anything you have to do లైఫ్లో. కానీ లేడీస్ ఎవరు బయటికి వెళ్ళరు, చేయరు. కానీ ఇది స్టార్ట్ అయ్యి ఇంతమంది చేస్తున్నారంటే చాలా సంతోషంగా ఉంది నాకు. అండ్ ఆల్ the best అందరికీ. అండ్ సంవత్సరం పూర్తయినంత సందర్భంగా మీరు దీన్ని నెక్స్ట్ ఇయర్ వరకు ఇంకా డబల్ చేసుకోండి మీ స్టూడెంట్స్.
బట్ నిజంగా we are happy. One year of మా స్ట్రగుల్ అంతా ఇక్కడ ఇంతమంది ముందు పర్ఫామ్ చేస్తామనే సెకండరీ ఎక్స్పెక్టేషన్ లేకుండా చేసాము. అండ్ నేను పర్సనల్గా నాకు కూడా హెల్త్ ప్రాబ్లం ఉంది. మేము ఇక్కడికి వచ్చి ఆసనాలు చేస్తుంటే చూసే వాళ్ళకు అరే వీళ్ళు ఇలా చేస్తున్నారు, ఇంత ఈజీగా ఉండిందని అనుకోవచ్చు. బట్ దీని వెనకాల మాకు చాలా స్ట్రగుల్ ఉంది. దానికి మా మేడం కూడా చాలా సపోర్ట్ చేశారు. మీరు చేయగలుగుతారు, చేస్తామా అనే క్వశ్చన్ మార్క్ నుంచి మేము చేస్తున్నాము, మేము చేయగలము ఇంకా అనే అంత పాజిటివ్ ఇంటెన్షన్, పాజిటివ్ మోటివేషన్ కూడా మా లోపల రావడం అనేది అది చిన్న విషయం కాదు. తను ఎంత గొప్పగానో సంకల్పిస్తే కానీ ఇదంతా జరగలేదు. అండ్ మోర్ ఓవర్ ఉమెన్కి ఈ జనరేషన్లో ఇప్పుడున్న వెరీ ఫాస్ట్ లైఫ్ స్టైల్లో చాలామందికి చాలా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. Stresses, mental problems, family stress, job stress అని చాలా ఉన్నాయి. డేలో మనం మొబైల్కి యూజ్ చేసే టైంలో అట్లీస్ట్ దాంట్లో నుంచి ఒక్క హాఫ్ అన్ అవర్ అయినా మన హెల్త్ కోసం, మన బాడీ కోసం ఇవ్వగలిగితే మన లోపల చాలా చేంజెస్ వస్తాయి. ఇంక్లూడింగ్ నాదే చెప్తున్నా, నాదే పర్సనల్గా నాకు మైల్జియా ప్రాబ్లం ఉంది, స్టెబిలిటీ లేదు బాడీకి. కానీ యోగాకి వచ్చిన తర్వాత చాలా చేంజెస్ ఉన్నాయి. ఇక్కడ కూర్చొని మేము చేసినంత ఈజీగానైతే బిఫోర్లో లేము, బట్ ఇప్పుడు చాలా చేంజ్ అయింది మా బాడీ, మా హెల్త్ కూడా అంతే. చాలా స్ట్రెస్సెస్ నుంచి బయటకు వచ్చాము. నేను పర్సనల్గా ఎస్పెషల్లీ ఉమెన్కి నేను మోటివ్ ఇవ్వగలిగింది అయితే ఒకటి, ఉమెన్ స్ట్రాంగ్గా ఉంటే ఫ్యామిలీ స్ట్రాంగ్గా ఉంటుంది, ఫ్యామిలీ స్ట్రాంగ్గా ఉంటే సొసైటీ స్ట్రాంగ్గా ఉంటుంది. మనమందరం స్ట్రాంగ్గా ఉంటే ఆటోమేటిక్గా మేల్స్ స్ట్రాంగ్ అయిపోతారు, మనల్ని చూసి వాళ్ళే జెలస్ ఫీల్ అవుతారు. నేనైతే ఇది ఒకటే నమ్ముతున్నాను. బట్ ఇలాంటి ఒక గొప్ప ఫ్లాట్ ప్లాట్ఫామ్ పైన మేము ఇన్ని ఆసనాలు చేయగలిగినందుకు thank you.
Yoga సెంటర్ని అనితక్క పెట్టడం జరిగింది. ఫస్ట్ ఏదో ఒక one month two months run అవుతుందేమో అనుకున్నాము. అంటే దాదాపు ఇప్పటి వరకు మన హుస్నాబాద్లో జరిగినవన్నీ కూడా అలానే. కాకపోతే మేము కంటిన్యూగా మేమైతే కొందరమే స్టార్టింగ్ నుండి కూడా ఇప్పటి వరకు కూడా రెగ్యులర్గా వస్తున్నాము. ఈ రెగ్యులర్గా రావడం వల్ల నిజంగా నేనైతే చాలా మారాను. యోగాకి ముందు తర్వాత అంటే మాత్రం తప్పకుండా నా ఆలోచన విధానం అని చెప్పాలి. ముందు ఎవరైనా ఏమైనా అంటే తొందరగా రియాక్ట్ అయ్యేదాన్ని, తొందరగా అందులోని నెగటివ్నే ఆలోచించేదాన్ని. ఇప్పుడు మాత్రం తప్పకుండా వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉండి మనల్ని అలా అన్నారు అంటే ముఖ్యంగా కోపం, ఇంట్లో పిల్లలు ఏమన్నా అన్నా, మొగడేమన్నా అంటే భర్త ఏమన్నా అన్నా వెంటనే మనము రియాక్షన్ అనేది ఎందుకు ఏంది అనేది కొంచెం అనే చాలా వరకు మారాము. ఇంకొకటి, నాకు డెలివరీ టైంలో నాకు ట్విన్స్ మీ అందరికీ తెలుసు. డెలివరీ టైంలో అయిన సర్జరీ వల్ల బ్యాక్ పెయిన్ అనేది చాలా ఉండేది. ఆ బ్యాక్ పెయిన్ అనేది అసలు నేను దాదాపుగా కింద కూర్చోలేకపోయేదాన్ని. ఇప్పుడు దాదాపు హాఫ్ అన్ అవర్ కాదు వన్ అవర్ అయినా కింద కూర్చుంటున్నా, అన్ని ఆసనాలు దాదాపు వేస్తున్నా. కేవలం కొంచెం బెండింగ్ అనేది చాలా చాలా సిక్స్టీ పర్సెంట్ ఇంప్రూవ్ అయింది. నా బాడీ అనేది ముందు బెండ్ అవ్వకపోయేది, అసలు ఇప్పుడు దాదాపుగా sixty to seventy percent bend అవుతున్నాను. మొత్తానికి చాలా పాజిటివ్గా ఉంటుంది. ఇంకొకటి మా సెంటర్ గురించి ఏం చెప్పాలంటే, లేసాక మనం ఒక ఎంత మంచి అంటే ఓంకారంతో స్టార్ట్ చేస్తాం మా యోగాలో. ఓంకారము, తర్వాత ప్రార్థన, తర్వాత ఆసనాలు, సూర్య నమస్కారాలు అయ్యాక శవాసన. శవాసన తర్వాత ఏంటి, భగవద్గీత శ్లోకం తప్పకుండా ఒకటి చెప్తాం రోజు ఒకటి. ఆ భగవద్గీత శ్లోకం తర్వాత మళ్ళీ కొన్ని ఆసనాలు, అది వస్తే ఇవే ఆసనాలా ఇవే ఆసనాలా అని బోర్ కొట్టకుండా ఎవ్రీ టూ డేస్కి ఒక సిరీస్, ఒక టూ డేస్ వజ్రాసన సిరీస్, ఒక టూ డేస్ పద్మాసన సిరీస్. ఇలా ఏ సెంటర్లో నేను చూడలేదు ఎక్కడ. నేను కరీంనగర్లో కూడా యోగాకి వెళ్ళాను అప్పుడప్పుడు, కానీ ఇలా సిరీస్ వైజ్ చేసి మన బాడీలో మొత్తం అన్ని పార్ట్స్కి కూడా మనకి హెల్ప్ అయ్యేటట్టు, అన్ని మొత్తం మన బాడీ పార్ట్స్ అన్నిటికీ కూడా మూవ్ అయ్యేటట్టు అట్లా చాలా బాగా చాలా చక్కగా డిజైన్ చేశారు. మన హుస్నాబాద్ మహిళలందరూ కూడా తప్పకుండా కొందరైనా, ఇంతమంది వచ్చారు, కొందరైనా మన యోగా సెంటర్కి మళ్ళీ రెగ్యులర్ కావాలని, ఇప్పటి వరకు ఇర్రెగ్యులర్ అయిన వాళ్ళు కూడా మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను. ఇలా మన యోగా సెంటర్ ఈ ఒక్క వార్షికోత్సవమే కాదు, ఇంకా ఎన్నో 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 వార్షికోత్సవాలు జరుపుకుంటూనే ఉండాలని మనస్ఫూర్తిగా మీకు కోరుకుంటున్నాను.
మన లైఫ్లో ఎలా ఉండాలి, positive think, positive think, positive think అని చెప్తుంది. ఎందుకంటే మనము మనుషులం కాబట్టి మనలో ఫస్ట్ నెగటివ్ అని వస్తుంది, ఆ తర్వాతనే పాజిటివ్ ఉంటుంది. కానీ మన గురువు గారు చెప్పేది ఏంటి, ఫస్ట్ పాజిటివ్గా ఆలోచించాలి అనేది మనం చెప్తే అది మనకు ఒక యోగా సెంటర్కే కాదు, మన రియల్ లైఫ్కి కూడా ఇది ఉపయోగపడుతుంది. అది మన జీవితాంతం మనతో పాటుగా నడవాల్సింది పాజిటివ్ ఆలోచన అనేది. అప్పుడే మనము ఆరోగ్యంగా ఉంటాం. రెండవది ఎలా ఉండేదాన్ని అంటే, నేను అందరూ మార్నింగ్ వస్తుంటే అక్కడ నా పని నేను చేసుకునేదాన్ని. నేను కూడా అక్క అన్నట్టుగా నెగిటివ్గానే ఉండే, ఏంది వీళ్ళు రోజు పొద్దున పోతున్నారు అనేది ఒక ఆలోచన ఉండేది, ఏముందిలే అనుకునేదాన్ని. కానీ ఏంటి అంటే మనం ఎంత పని చేసినా కూడా ఇన్ని భంగిమలు ఉన్నాయి, స్టేజ్ పైన ఫ్లెక్సీ పైన అన్ని భంగిమలు ఉన్నాయి. మనం ఎంత పని చేసినా కేవలం మన బాడీ మాత్రమే కిందికి పైకి, ఆ ఏ ఒక్క అదేంటి ఆసనం కూడా మనకి రాదు. మనం చేసే ఇరవై నాలుగు గంటలు పని చేసినా కూడా ఆసనం మనకి రాదు. ఒక్కొక్క ఆసనంలో మనకు ఒక్కొక్క ఉపయోగం. నాకు స్టార్టింగ్ కొంచెం ఎసిడిటీ ఉండేది, అది ఏంటి అంటే ప్రాణాయామం. ఒక ఆసనాలే కాకుండా ప్రాణాయామం ద్వారా మనం ఎసిడిటీని నా వరకు నేను మాత్రం కొంచెం ఎసిడిటీ ఉంటే అది తగ్గించుకోవడం జరిగింది. నెక్స్ట్ ఏంటి అంటే దాదాపు ఫిఫ్టీకి దగ్గరగా వస్తున్నాము కాబట్టి మోకాళ్ళ నొప్పులు అనేటివి స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు యోగా సెంటర్ తోటి ఏంటి అంటే మనం చేసే ప్రతి ఆసనంలో కూడా కూర్చొని లేస్తుంటాం, ఈ మోకాళ్ళ నొప్పులు అనేటివి రావు. ఇంకా అక్క చెప్పేది ఏంటి అంటే మనం చేసే పనిలో మన ఆలోచన విధానంలో ధనమును మనం ఒక అక్క పాట ఒకటి రాసింది ఏంటిది, ఆరోగ్యం. అంటే ఆరోగ్యాన్ని మనము సంపాదించుకోవాలంటే చాలా కష్టం. ధనమును ఎంతైనా సంపాదించుకోవచ్చు, కానీ ఆ ధనము పెట్టి ఆరోగ్యాన్ని సంపాదించుకోగలుగుతామా? ఎవరము కూడా సంపాదించుకోలేము. కాబట్టి ధనము కన్నా మనం అన్నింటికన్నా ముఖ్యము మన ఆరోగ్యం అనేది అక్క చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఏంటి అంటే ప్రతి తర్వాత మేము ఏ విధంగా ఉన్నాం అనేది చెప్పడం. ఫస్ట్ ఏంటి అంటే నేను యోగా సెంటర్ గురించి చెప్పాలనుకుంటున్నాను. భారతదేశము ప్రపంచానికి అందించిన గొప్ప బహుమతి యోగా అనేది.
ప్లీజ్, యోగా అనేది మనకి అందరికీ ఉపయోగపడుతుంది అనేది దాదాపు అందరికీ తెలుసు. అలాంటి యోగా సెంటర్ని మన చుట్టూ ఉన్న గ్రామాలలో దాదాపు మనం చుట్టూ ఇరవై ముప్పై ఊర్లలో చూస్తున్నాము. ఎక్కడ ఏ ఒక్క గ్రామంలో కూడా యోగా సెంటర్ అనేది లేదు. ఆడవాళ్ళు పెట్టింది కానీ మగవాళ్ళు పెట్టింది కానీ ఏది లేదు. కానీ మన హుస్నాబాద్ నగరవాసులు చేసుకున్న అదృష్టం ఏంటి అంటే అనితక్క తను చాలా డేర్ చేసి, తన కోరిక తను డేర్ చేసి హుస్నాబాద్లో యోగా సెంటర్ను పెట్టడం జరిగింది. అందుకేంది అంటే అనితక్కకు మనందరి తరపున కృతజ్ఞతలు చెప్తున్నాను.
ఒక సంవత్సర కాలాన్ని పూర్తి చేసుకొని ఈరోజు వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నారు. మనకి చాలా మంది వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్పారు. అంటే మహిళలు అనగానే మార్నింగ్ లేచినప్పటి నుండి నైట్ పడుకునేదాకా ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. ఇంట్లో ఉన్నంతసేపు పని చేసుకుంటూ ఉండడమే. ఎంత తొందర పని కంప్లీట్ చేద్దామా, ఇంకేం పని చేద్దామా, ఈ పని తర్వాత ఇంకో పని చేద్దామా అనే ఆలోచనతోనే ఉంటాం. కానీ అది ఒక ప్రాపర్ వేలో ఉండదు మనం చేసే పని. ఎప్పుడైతే ఈ యోగాసనాల ద్వారా మనం మన యొక్క శరీరాన్ని కదలిస్తామో అప్పుడే మన శరీరానికి కావలసినటువంటి ఎక్సర్సైజ్ అనేది జరుగుతుంది. చాలామంది ఏమనుకుంటారంటే, నేను పొద్దుటి నుండి సాయంత్రం దాకా ఇంట్లోనే పనిచేస్తున్నా, ఇంకా నాకు వేరే యోగా ఎందుకు, ఆసనాలు ఎందుకు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అదొక రాంగ్ కాన్సెప్ట్. మనం ఎంత పని చేసినా కూడా కొన్ని కాళ్ళకి చేతులకి మాత్రమే మనకి పని కలుగుతుంది. శరీరంలో ఉన్నటువంటి అంతర్గత అవయవాలు కానీ బయటి వాటికి కానీ కొంతనన్నా మనం రోజు కొంచెం దాన్ని ఎక్సర్సైజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. వచ్చినా వాటిని ఏ విధంగా నయం చేసుకోవాలి, రాకుండా ఉండాలి అనడానికి ప్రతి ఒక్క దానికి దాదాపుగా ఎనభై వేల యోగాసనాలు ఉన్నాయి. మనం వాడేటి, మనం చేసేటి కొన్ని. వీటన్నిటికంటే ప్రతిరోజు ఖచ్చితంగా మెడిటేషన్ అనేది అవసరం. ఎందుకంటే దాని నుండి మనం స్ట్రెస్, ఒత్తిడికి లోనైతూ ఉంటాం పొద్దుటి నుంచి కూడా. ఆ ఒత్తిడిని తప్పించుకోవడానికి ప్రతి మహిళ కనీసం ఒక పది నిమిషాలు మెడిటేషన్ అనేది చేయడం వల్ల వాళ్ళు మంచి మానసిక ఆరోగ్యాన్ని పొందే అవకాశం ఉంది. ఈ ఇదే విధంగా ఇంకా అనేక వార్షికోత్సవాలు నిర్వహించుకోవాలి.
బాగా తెలుసు. తను నాకు ఈ యోగా అంటే తను ఇంత బాగా చేస్తుంది, యోగా నేర్చుకుంటుంది అనేది ఫస్ట్ నాకు తెలియదు. కానీ మేము అప్పుడప్పుడు టూర్లకు వెళ్తాము. ఆ టూర్కి వెళ్ళినప్పుడు తను చాలా యాక్టివ్గా ఉండేది. మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా మేము నడచడం, టూర్ అంటే వెళ్ళడం తెలుసు కదా, నడవడం వెళ్ళడం, ఆ విధంగా వెళ్ళినప్పుడు చాలా యాక్టివ్గా ఉండేది. ఎందుకు ఇంత యాక్టివ్గా ఉంది అని అడిగితే నేను దీనికి కారణం అంతా యోగానే అని చెప్పింది. అప్పుడు అనిపించింది, అబ్బా యాక్టివ్గా ఉండాలంటే యోగా నేర్చుకోవాలనేది. మెంటల్గా కూడా డిస్టర్బ్ అయిన రోజులు ఉన్నాయి, కానీ మెంటల్గా ఫ్రీ ఉండడము అనేది తన నుండి నేర్చుకున్నాను. ఇంకొక.
ఒకటి ఏంటంటే తను ఎప్పుడు కూడా నవ్వుతూ ఉంటుంది. ఈ నవ్వడం ఏంటి, అలా ఉండడం ఎలా సాధ్యమవుతుంది అంటే దానికి కూడా కారణం యోగా అని నేను ఇప్పుడు గ్రహిస్తున్నాను. మరి అలా ఉండాలంటే ఒకప్పుడు పూర్వము మన వాళ్ళందరూ కూడా యోగా లేదు, కానీ వాళ్ళు యోగా ఆసనాలు ఇప్పుడు చూపెట్టిన ఆసనాలన్నీ కూడా వాళ్ళు వాళ్ళ పనుల ద్వారా చేసేవాళ్ళు. కాబట్టి వాళ్ళకి యోగా నేర్చుకున్నట్టే, వాళ్ళు యోగా చేసినట్టే. కానీ ఇప్పుడు మనకు మన జీవన విధానానికి తప్పకుండా యోగా అవసరమే. పనులలో కానివ్వండి, మానసికంగా కానివ్వండి, శారీరకంగా కానివ్వండి, చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతున్నాం కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా మనకు అందరికి కూడా యోగా అవసరం. కానీ మరి అలాంటి యోగా కేంద్రాన్ని ఫస్ట్ మొట్టమొదటిసారిగా మన హుస్నాబాద్లో స్థాపించడం అనేది నిజంగా కూడా తనకు హ్యాట్సప్ చెప్తున్నాను మా ఫ్రెండ్కి. ఈవినింగ్ అయితే ఇంకా ఎక్కువ మంది ఈవినింగ్ కూడా ఒక, ఒక అంటే ఈవినింగ్ కూడా ఒక పెట్టినట్లయితే ఈవినింగ్ చాలా మంది వచ్చే అవకాశం ఉంటుంది. మాలాంటి వాళ్ళు కూడా నేర్చుకునే అవకాశం ఉంటుంది. యాక్చువల్గా నాకు ఎన్నోసార్లు రమ్మంది, కానీ నాకు వీలు కాదు. నేను ఎప్పుడంటే ఎర్లీ మార్నింగ్ వెళ్తాను, వచ్చేసరికి ఈవినింగ్ అవుతుంది కాబట్టి నాకు వీలు కాలేదు. కానీ ఇప్పుడు చూస్తే అనిపిస్తుంది నిజంగా కూడా. ఇప్పుడు చాలామంది చెప్పారు, కొందరికి నొప్పులు, కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు ఉన్నాయని చెప్పారు. వాళ్ళు కూడా చాలా ఫ్రీ అయ్యారు. మరి నాకు వెనక తెలుసు, తను నిజంగా కూడా గ్రేట్. కాలు ఏంటి కాలు ఫ్రాక్చర్ అయింది, అలా రాకుండా కూడా తను చేయగలుగుతుందంటే నేను చేయలేనా అనిపిస్తుంది ఇప్పుడు నిజంగా కూడా. ఎప్పుడు కూడా మా ఫ్రెండ్ చెప్తుంటుంది, బ్యాక్ పెయిన్ ఉంది, తర్వాత నాకు కాళ్ళ నొప్పులు ఉన్నవి, అవి ఖచ్చితంగా తగ్గుతాయి రా పద్మ అని చెప్పడం జరిగింది. కానీ నేను ఎప్పుడు కూడా నిర్లక్ష్యము, అంటే నాకు టైం అడ్జస్ట్ కాక ఈ విధంగా చేయడం జరిగింది. నిజంగా కూడా ఈవినింగ్ పెట్టినట్లయితే మాలాంటి వాళ్ళు కూడా నేర్చుకొని మరి ఇలాంటి ఎన్నో వార్షికోత్సవాలు జరుపుకోవాలని నేను కోరుకుంటూ.
అతిథులు వచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మా గురువు గారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. నాకు తలనొప్పి ఉండేది, ఎటన్నా పోయేస్తే తెల్లారి అట్లనే పడుకుని ఉండేదాన్ని. కాకపోతే ఇప్పుడు ఎటన్నా వెళ్ళి వస్తే తెల్లారి యోగా పోవాలన్నంత కృషి ఉంది. కాబట్టి మీరందరూ కూడా యోగాకి రావాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. సంవత్సరం అనే కాదు, మన యోగా ఇంకా ముందు ముందుకు వెళ్ళాలి. ఇంకా ఇటువంటి వార్షికోత్సవాలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అలాంటి వందనాలు తెలియజేస్తున్నాను.
మనకి ఎన్ని సంపదలు ఉన్నా కూడా ఆరోగ్యం బాగా లేకుంటే అది వ్యర్థమండి. అలాంటిది మేము యోగా చేయాలి అని అనుకున్నాము. కానీ ఇక్కడ యోగా సెంటర్ లేక, మాకు నేర్పించే వాళ్ళు లేక ఒకసారి సతీష్ కుమార్ సార్ దగ్గరికి వెళ్ళి లెటర్ కూడా సబ్మిట్ చేసి వచ్చాము. సారు ఏమన్నారంటే, మీరు ఒక ఇన్స్టిట్యూట్ చూసుకోండి అమ్మ, మేడం గారు ఉన్నారు చేపిస్తామని చెప్పారు. కానీ నేను అప్పుడు అందుబాటులో లేక తర్వాత ఓపెనింగ్ అయిన తర్వాత నేను యోగాకి రావడం జరిగింది. యోగాకి వచ్చిన తర్వాత నాలో చాలా అంటే చేంజెస్, అంటే నా బాడీలో చాలా ఫ్లెక్సిబిలిటీ పెరిగింది ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత మనం తీసుకునే ఫుడ్లో చేంజెస్ పెరిగాయి. నైట్ డిన్నర్ అయితే నైన్కో టెన్కో చేసేవాళ్ళమే. మార్నింగ్ సిక్స్కు సెవెన్కి చేస్తున్నామంటే వీళ్ళకి పల్లెటూరు కదా అందుకే తొందరగా చేస్తున్నాము అనుకునేవారు. కానీ యోగాలో మా మేడం గారు చెప్పారు, సిక్స్ కంటే బిఫోర్ చేస్తే మీకు చాలా ఫ్లెక్సిబిలిటీ వస్తుంది, చాలా బాగా ఈజీగా యోగా చేయగలుగుతున్నారని చెప్పారు. అప్పటి నుండి నేను కూడా నా ఫుడ్లో చేంజెస్ చేసుకుంటూ ఎర్లీగా లంచ్ చేయడం, డిన్నర్ చేయడం స్టార్ట్ చేశాను. ఇప్పటికైతే నేను చాలా బాగా యోగా చేస్తున్నాను. కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా ఉండే, బట్ ఇప్పుడైతే నాకు ఏమి ఇష్యూస్ లేవండి. అందరూ కూడా మీకు తోచిన.
చాలా సంతోషం. అసలు గురువును మించిన శిష్యులు తయారైంది. తక్కువైపోయింది క్లాసులు తీసుకునే వాళ్ళు, మీరు కూడా గురువులు అయిపోయారు. రానున్న రోజుల్లో వాడికొక శిక్షణ పెట్టే కేంద్రం లాగా తయారు చేసినట్టున్నారు. హుస్నాబాద్, మనం హుస్నాబాద్ అంటేనే యోగా సాధకులతో మొత్తం కనబడేటట్టుంది. చాలా సంతోషం. మనం చూస్తూ చూస్తుంటేనే వన్ ఇయర్ అయిపోయింది. మీరు ఆ యోగా ఆసనాలు వేస్తా అంటే నేను దానిలో వాట్సాప్లో చూసి అసలు నేను ఎందుకు పోతలేను, నేను కూడా పోతే ఇట్లా చేస్తుంటే కావచ్చు అని అనుకునేదాన్ని. ప్రొద్దున లేవక బద్ధకానికి ఇగో ఇట్లా మాట్లాడమే జరుగుతుంది. కానీ రావాలి ఎవరమైనా కానీ ఆరోగ్యమే మహాభాగ్యం. హాస్పిటల్ పోతే ఖర్చులు వస్తున్నాయి, బీపీలు, షుగర్లు, థైరాయిడ్, ఎన్నో ఎన్నో రోగాలు ఉన్నాయి మన బాడీలో. ఫుడ్ అని అంటారు కానీ ఫుడ్ కాదు, మనం మనమే అలవాటు. ఇప్పుడు ఇసురవుతుంటే ఇట్లా ఇట్లా ఇసురు, అదే ఇప్పుడు ఇక్కడ ఇదే ఇదే చేస్తున్నాం. అప్పుడు మనం మిక్సీ చేస్తున్నాం, టక్కన పెట్టుడు మిక్సీ చేస్తున్నాం. అందుకే మనం పాత అలవాట్లు మన నానమ్మలు అమ్మమ్మలు అన్నీ ఎట్లాంటివి చేసిండ్రో అవే ఆసనాలు ఇక్కడ ఉన్నాయి. కానీ అందరం హుస్నాబాదు మహిళలందరూ ఆరోగ్యంగా ఆనందంగా అందం కూడా వస్తుంది దీంతో పాటు హెల్త్.
ఈ ఏజ్లో కూడా ఒక చిన్న పిల్లల స్కూల్ పిల్లలాగా ఒక్కరు కూడా ఇంత వేరే దిక్కు మైండ్ పెట్టకుండా సైలెన్స్గా ప్రతి ఆసనం ఒకరొకరు ఒక్కొక్క ఆనందంగా ఉంది. ఎక్కువసేపు మాట్లాడడానికి అందరికి అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే ఐలేని అనిత గారు ఎవరు ఏది సాధించాలన్నా ఫస్ట్ ధైర్యం ఉండాలి. అందులో అందరి మీరందరూ ఉండే కదా దాన్ని నడిపించేది. తర్వాత ఏంటంటే గొంతు, ఏ మైక్ అవసరం లేదు, చెప్పే టాలెంట్ ఉండాలి.
యోగా అనేది ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది. సంవత్సరం నుండి యోగా చేసిన వాళ్ళందరికీ ఆరోగ్యం అప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నది అనే విషయం మీద వాళ్ళకు చాలా బాగా అర్థమైందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే అందరూ హెల్త్ ఇష్యూస్ ఉంటే ఇప్పుడు మేము బాగా అయినామని చెప్పుకుంటున్నారు ఎవరికి వాళ్ళే. అంటే యోగా ఎంత ముఖ్యమో మనకి ఇప్పుడు అర్థమైంది.
యోగాలో మనకు చాలా అర్థమవుతుంది. టైం మేనేజ్మెంట్ కానివ్వండి, ఫిజికల్ స్ట్రెంత్ కానివ్వండి, స్టేబుల్గా ఉండడం కానివ్వండి, మానసికంగా ఉల్లాసంగా ఉండడం కానివ్వండి. మరి యోగా అనేది యోగాన్ని కలిగిస్తుంది. నవ్వడమే యోగం, నవ్వకపోవడం రోగం అన్నట్టుగా మనకు నవ్వును తెప్పిస్తుంది యోగా. మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని మనకు అందిస్తూ శిక్షణనిస్తున్న అనితక్క గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. చేయించడం అనేది గొప్ప విషయంగా సిటీలలో వేలకు వేలు పోసినా కూడా వారం రోజులు, పది రోజులు, పదిహేను రోజులు, నెల రోజులు చెప్పి వదిలేస్తారు. అలాంటిది సంవత్సరం పొడుగునా మనకు అందించడం అనేది, సాధన చేయడం అనేది మనందరికీ అవకాశం దక్కింది. ఈ అవకాశం మరి ప్రతి ఒక్కరూ కూడా ఏ వారం రోజులో, పదిహేను రోజులో కాకుండా మన ఫిజికల్ స్ట్రెంత్ను మానసికంగా ప్రశాంతంగా ఉండడం కోసము రోజు యోగ యోగ సాధనకు రండి. అందరూ ఆరోగ్యంగా ఉండండి. ఎంత దినచర్యలో భాగంగా మన తనువును ఏదో రకంగా కదిలించాలి. రన్నింగ్ కానీ, వాకింగ్ కానివ్వండి, యోగా కానివ్వండి, ప్రాణాయామం కానివ్వండి, ఆ విధంగా మన ప్రతి అవయవాన్ని కదిలించినప్పుడే మన ఆరోగ్యం ఉంటాం అనేది మనం ఒక సంవత్సరం కాలంగా సాధన చేస్తూ పట్టణంలో ఉన్న అందరికీ ఆదర్శంగా ఉంటూ మరి యోగా చేస్తే ఎలా ఉంటుంది, చేయకుంటే ఎలా ఉంటుంది అనేది ఒక దిక్సూచిగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. యోగా అనేది తనువును మనసును ఏకం చేస్తూ సాధన చేసేదే యోగా. మరి వీటిని కంట్రోల్ చేసుకున్నప్పుడే మనం దేన్నైనా సాధించగలం అనేది ఒక అభిమతం. మరి దానికి మనం ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా ఫస్ట్ స్పోర్టివ్గా తీసుకోవడం, పాజిటివ్గా.
ప్రతి ఒక్కరికి కూడా నాకు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ ఈ సెంటర్ అనేది స్థాపించినాక లెవెన్ డేస్ మాత్రమే ఉంటుంది అని మేము అనుకున్నాం. కాకపోతే వన్ ఇయర్ వన్ ఇయర్ మేము ఉంచుకొని ఈరోజు వార్షికోత్సవం జరుపుకోవడం మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ మేము ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క హెల్త్ ఇష్యూ ఉంది. అలాగే నాకు కూడా డైజెషన్ ప్రాబ్లమ్ ఉంది, మైగ్రేన్ ఉండేది, వెయిట్ లాస్ గురించి. ఈ మూడింటి గురించి నేను మెయిన్గా యోగాలో జాయిన్ అవ్వడం జరిగింది. దానివల్ల నేనైతే ఫైవ్ కేజీస్ వెయిట్ లాస్ అయ్యాను, నా డైజెషన్ సెట్ అయింది, ప్లస్ మైగ్రేన్ కూడా ఎయిటీ పర్సెంట్ కవర్ అయింది. దీనివల్ల ఏంటంటే మెడిసిన్ అనేది యూజ్ చేయకుండా చాలా హెల్తీగా అయ్యాను నేను. ఫిట్నెస్ కూడా చాలా వరకు కవర్ అయిపోయింది. ఇప్పుడు మారుతున్న జీవనశైలిలో మన ఫుడ్ కానీ, ఇలా బయట పొల్యూషన్ కానీ, మన ఇంట్లో మహిళలం టైంకి తినకుండా అలా హెల్త్ చాలా వరకు పాడవడం జరుగుతుంది. ఈ యోగాకి డైలీ రావడం వల్ల ఏంటంటే మన హెల్త్ అనేది సెట్ అయ్యి, ఇప్పుడు మెయిన్గా ఇంట్లో ఇల్లాలనేది హెల్తీగా ఉంటేనే కదా మన ఫ్యామిలీని కానీ సమాజాన్ని కానీ చూసుకునేది. సో మన మహిళలందరికీ మన అనితక్క మా ఏరియాలో ఈ శిక్షణ శిబిరాన్ని స్థాపించి మా అందరికి యోగాని అందించడం వల్ల మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాం. ప్లస్ అలాగే మాలాగే ఇంకా అందరం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు యోగా చేస్తూ హుస్నాబాద్ మొత్తం ఫిట్నెస్కి మార్పేరుగా ఉండాలని కోరుతూ.
అది నాకు కింద కూర్చోక కాలు ఫ్రాక్చర్ అయ్యి అసలు చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది ఉంది. అట్లాంటిది నేను ఈ కర్ణక్క, నేను వీళ్ళందరూ కలిసి యోగా ఈ అనితని అడిగిన అన్నట్టు, ఇట్లా అందరు చిన్న పిల్లలు ఉన్నారు కదరా, మరి నేను ఎట్లా ఏంటిదంటే, లేదక్క నువ్వు కుర్చీలో కూర్చుని చేస్తురా అంటే అప్పుడు వెళ్ళిన. వెళ్ళిన తర్వాత ఒక వారం పది రోజులు మెల్లమెల్లగా కుర్చీలో కూర్చుండి చేసిన. చేసిన తర్వాత మెల్లగా కింద కూర్చొని చేస్తున్నా. ఇక ఆ తర్వాత అసలు నాకు చాలా ఇది మోకాళ్ళ నొప్పులు ఇవి అన్నీ అన్నీ తగ్గిపోయినాయి.
యోగా శిక్షణ శిబిరంలో ఉండడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. నేను యోగా కన్నా ముందు చాలా యాక్టివ్గా ఉండకపోయేదాన్ని. యోగాకి వచ్చిన తర్వాత చాలా యాక్టివ్గా ఉంటున్నాను. ఎందుకంటే దాంతో మా అత్తమ్మ చేసిన యోగా ద్వారా.
నన్ను అత్తమ్మ కూడా అంటారు యోగా.
యోగా అనేది చాలా ఇంపార్టెంట్. నేను ఫస్ట్లో యోగాకి రావడం అంటే ఏముంది, ఒక మెడిటేషన్ తప్పించి మిగతా అన్నీ లేవు కదా అనుకున్నాను. ఫస్ట్ ఇప్పటి నుంచి యోగాకి రావడంలో మెడిటేషన్ అన్ని ఆసనాల ద్వారా చాలా హ్యాపీగా ఉంటున్నాము. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఏదో ఒక ప్రాబ్లం ఉంది, బ్యాక్ పెయిన్ అలా. ఇప్పుడు అందరికీ కొంచెం ప్రా ఆసనాల ద్వారా కొంచెం రిలాక్స్గా ఉంటుంది. Thanks.
ఇరవై సంవత్సరాలు అట్లా మానేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక యోగా స్కూల్ స్టార్ట్ చేస్తున్నాం, మామూలుగా క్లాస్ స్టార్ట్ చేస్తున్నామని అనితక్క ఒక దగ్గర చెప్పడం జరిగింది. దాంతో నేను మళ్ళీ రావడం జరిగింది. ముఖ్యంగా నాకు దీంట్లో యోగాసనం అంటే మొత్తం ఎయిటీ టూ థౌజండ్ ఉంటాయంట మొత్తం టోటల్ ఓవరాల్గా. మనకు సృష్టిలో ఎన్ని రకాల ఆసన ముద్రలు ఉన్నాయో అన్ని ఆసనాలు ఉంటాయట. మొత్తం టోటల్గా అయితే ఎయిటీ టూ థౌజండ్ ఉంటాయి. దాంట్లో కొంతవరకు మాత్రం కొంతవరకు తెలుసు. అయితే ఇంకా ఏమన్నా మేము నేర్చుకున్నప్పటికీ ఇప్పటికీ ఏమైనా తేడా ఉంటుందేమో, ఇంకా వేరే కొత్త ఏమైనా ఉంటాయని నేను ఇక్కడికి రావడం జరిగింది. యోగా ము నిద్ర అనేది చాలా బాగుంటుంది. మనం మామూలుగా మెడిటేషన్లోనైతే కూర్చుంటాం, అప్పుడు ఓన్లీ ఒక శ్వాసతోటి మాత్రమే మెడిటేషన్ అనేది ఉంటుంది. కానీ యోగా నిద్ర అనేది మాత్రం మనం కళ్ళు మూసుకొని పడుకున్నప్పుడు ఈ సృష్టి ఏది మనకైతే ఏదైతే సాధ్యం కాదో అలాంటి విషయాలన్నీ యోగా నిద్రలో మనం మన ఊహను ఊహించుకుంటూ మన బాడీలో ఉన్న ప్రతి అవయవాన్ని మన కళ్ళు మూసుకొని చూస్తూ దానిలో ఉన్న గొప్పదనం ఇక్కడ నేర్చుకోవడం జరిగింది. నాకైతే ఇక్కడ ఫస్ట్ యోగా నిద్ర అనేది తెలియదు, ఇక్కడికి వచ్చినాక మాత్రం యోగా నిద్ర తెలుసు. అది చాలా బాగుంటుంది. దాని గురించి అక్క ఒక రెండు నిమిషాలు మీ అందరికి చెప్తుంది.
మీరందరూ ఇలా ఈ రీతిన బయటికి రావడం అనేది చాలామంది యువతి యువకులకు, పురుషులకు స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఇవాళ చాలామంది మగవాళ్ళకి, యువకులకి యోగా అంటే ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ కూడా బయటికి రాలేకపోతా ఉన్నారు. ఈ ప్రోగ్రాం ద్వారా, ఈ సిటీ కేబుల్ ద్వారా వచ్చే ప్రోగ్రాం చూసి చాలామంది ఇన్స్పిరేషన్ పొందే అవకాశం ఉంటుంది. శ్రీమతి అల్లేని అనిత తాజా మాజీ వైస్ చైర్మనే కాకుండా ఒక యోగా అడ్వైజర్, యోగా గురువుగా ఆమె స్థాపించిన ఈ దాంట్లో మన రజిత, సుప్రజ, అంతా చాలామంది అంతా నోటెడ్ పర్సనాలిటీస్. మీరు అందరూ కూడా ఇందులో యోగా చేసిందంటే నాకు చాలా ఆనందం అనిపిస్తూ ఉన్నది. అసలు మీరు మున్సిపాలిటీ పక్షాన్ని పెట్టే ఉంటేనేమో ఇంకా బాగుండేమో. యోగా తోటి శరీరం ఎట్లా ఉంటుంది అంటే మనం అనితని చూడొచ్చు. అనిత అనిత అనేది ఒక ట్రేడ్ మార్క్ ఆమె బాడీ యోగా తోటి. యోగా లేకుంటే ఎట్లుంటాడు అంటే శ్రీనివాసరెడ్డి, శ్రీనివాస్ లెక్క అవుతుంది అంతే. శ్రీనివాసరెడ్డి యోగా అందరూ కూడా నేను చూస్తున్న దేవాలయాలలో కూడా వచ్చి మీ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, భజనలు, మంత్రాలు, వాటితో పాటు ఈ యోగా, అలాగే శాస్త్రీయ దృక్పథాన్ని కూడా మీరు అలవర్చుకోవాలి. శాస్త్రీయ దృక్పథం ఈరోజు మన దేశానికి కానీ ప్రపంచానికి కానీ చాలా అవసరం. మంచి పుస్తకాలు చదవడం, మంచి చర్చలు పాల్గొనడం కూడా మన మేధస్సుకు చాలా ఉపయోగపడుతుంది. ఆరోగ్యం ఆరోగ్యం ఉండడానికి తక్కువ ఖర్చు అవుతుంది. ఆరోగ్యంగా ఉండాలంటే చాలా సామాన్య జీవితం, శాకాహార భోజనం, పాలు, పండ్లు ఇవన్నీ తినడం, లేకుంటే మంచిగా మంచి వాళ్ళతో మాట్లాడడం, ఇట్లా దేవాలయాలను ప్రదర్శించడం, చూడడం, ఇవన్నీ మంచి అలవాట్లు. ఆరోగ్యం చాలా తక్కువ ఖర్చుతో ఆరోగ్యం ఉంచుకోవచ్చు. ఆరోగ్యం చెడిపోవాలంటే ఇష్టం ఉన్నట్టు మనం జల్సాలు చేయడం, విందులు చేసుకోవడం, వినోదాలు చేసుకోవడం, అనారోగ్యానికి ఎక్కువ ఖర్చు పెట్టేది. కాబట్టి మన యొక్క ఆలోచన విధానం, మంచి మనసు, ఈర్ష్య, ద్వేషం, తోటి వాళ్ళకు హెల్ప్ చేయడం అనేది ఈ లక్షణాలు ఉంటే మానవత్వ కోణంలో ప్రతి మనిషి కూడా యోగాతో ఇంత ఎక్కువగా ఆరోగ్యంగా ఉంటాడు. ఇందులో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఉదాహరణ, డెబ్బై ఐదేళ్ల వయసులో కూడా ఆయన ఎంత యాక్టివ్గా ఉంటున్నారో చూస్తా ఉన్నాం. కాబట్టి మీ అందరికీ కూడా స్ఫూర్తి అసోసియేషన్ పక్షాన మరొకసారి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ
ఎంత బాగుంటుందని చెప్పబడేటువంటి యోగా చాలామంది ఋషులు మహర్షులు దీన్ని నడిపారు. భారతదేశంలో ఒక గొప్ప స్థాయికి తీసుకొచ్చారు. ఇలా మనం దీన్ని నేర్చుకునే స్థాయికి వచ్చింది కాబట్టి మనకు కూడా కొంత ఆహార అలవాట్లు, మాంసాహారం అనుకుందాం, రకరకాల టైం తప్పి తినడం అనుకుందాం, ఇవన్నీ కూడా దీంట్లో కారణం అయిపోయినాయి. నేను కూడా మీ ముందు నేను ఉండే పద్ధతుల ఆకారం కూడా కరెక్ట్గా లేకనే ఇట్లా అయిపోయింది. ఇది ఇలా కాదు, ఇది వందల సంవత్సరాల నుంచి కూడా మనం గతి తప్పిపోయింది కాబట్టి ఇట్లా అయిపోయింది మనం.
ముఖ్యంగా మీరంతా ఈ కార్యక్రమాన్ని నేర్చుకోవటం, మళ్ళీ మనకు మనమే అభ్యసించడం, దీంట్లో మనం ఆరోగ్యవంతులుగా ఉండటం, దీంట్లో జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో కూడా యోగా దినం మనం పాటించడం చాలా సంతోషకరం. మీరంతా మనం గ్రామాలల్లో, మన వాడలల్లో, మన కుటుంబాలల్లో యోగా మీద అభ్యాసం చేసి ఆరోగ్యంగా ఉండి, బీపీలు షుగర్లు కామన్ అయిపోయినాయి. యోగా చేస్తే మనం అమృత ఆహారం అని మీరు చాలా రోజుల నుంచి తినుంటారు. ఏదైతే నానబెట్టిన పల్లీలు కానీ మొలకలు కానీ అవి వీటి వల్ల మనకు ఆరోగ్యం బాగుంటుంది. మన పిల్లలకు కూడా, మన వెనక వచ్చే తరాలకు కూడా వైభవం పొందే అవకాశం ఉంటుంది. అట్లా మనం అంతా ప్రయత్నం చేయాలని నేను కూడా సిద్ధి సమాధి యోగాల మేమంతా చాలామంది ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు ఉన్నాం. మన చింతా రవీంద్ర కానీ, ఐలే శ్రీనివాస్ రెడ్డి సార్ కానీ, శేఖర్ అన్న కానీ, ఇక్కడ కొత్తపల్లి అశోకే కానీ చాలామంది ఉన్నారు. ఇక్కడ లేని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా యోగా మీద అవగాహన ఉన్నది. కానీ మధ్యలో కొద్దిగా ప్రాక్టీస్ లేక కూడా తగ్గిపోయింది. మళ్ళీ మనం చేయాలి, ఇది జీవనంలో కామన్గా మనకి ఇది ఒక అభ్యాసం లెక్క కావాలని కోరుతూ.
ఉదయం నాలుగు గంటలకే మనం కూడా సమయం వెచ్చించి ఈ యొక్క యోగా యోగా సెంటర్లో అంత ఇది బయట కనుక ఈ యోగా సెంటర్ వాళ్ళు నెలకు రెండు నుండి మూడు వేలు తీసుకుంటారు శిక్షణ. మీరు ఏమైనా ఇస్తారా? అంత రెడీగా తీసుకొచ్చి ఇంత సాధకులుగా చేసిండ్రు. ఇప్పుడే మహిళా మేడం గారు అడిగి రిక్వెస్ట్ చేసింది, తప్పనిసరిగా తనకు వీలు కాకుండా మీరు శిక్షకురాలుగా ఎవరైనా ఒకరు ముందు పడి కొంతమంది ట్రైనింగ్ ఇవ్వండి, బలపడుతుంది. కాబట్టి మనం అందరం ఆరోగ్యంగా ఉందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ప్రతిరోజు ఒక గంట యోగా, నడక, ఇంకేదైనా కూడా మనం శారీరక శ్రమ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట మనం కేటాయిద్దాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం.